జై భవానీ. మమ్మీ వాళ్ళైతే నాగేంద్ర స్వామి పుట్టనైతే చేశారండి. ఇంత అందంగా వచ్చిద్దని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు చేస్తామన్నప్పుడు నేనైతే అవుతుందా అని అయితే అన్నాను. కానీ ఇంత చక్కగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు స్వామివారు స్వయంగా వెలిసినట్టుగానే ఉంది కానీ చేసినట్టుగా అస్సలు లేదండి. అంత అందంగా ఉంది స్వామివారి పుట్ట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించిన ప్రతి ఒక్కరికి కూడా సంతాన అనుగ్రహం కలుగుతుందండి. అలాగే పార్వతీ పరమేశ్వరుల ఇద్దరు అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి స్వరూపమే ఆయన. పూజలో జ్యోతి స్వరూపమే సుబ్రహ్మణ్య దర్శనం. ఈ స్వామిని దర్శించుకొని పూజించిన ప్రతి ఒక్క తల్లికి కూడా సంతాన అనుగ్రహం అనేది స్వామివారు అందజేస్తూ ఉంటారు. అలాంటిది ఈ స్వామివారిని చేసే భాగ్యం మాకు వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది. పుట్ట అయితే చేసినట్టుగా అస్సలు లేదండి, స్వయంగా వెలిసినట్టుగానే ఉంది. చాలా అంటే చాలా చక్కగా ఉంది స్వామివారి పుట్ట. ఎన్నో పుట్టమన్నుల దగ్గరికి అయితే వెళ్ళి పుట్టమన్నులన్నీ తీసుకొచ్చి చక్కగా స్వామివారి పుట్టనైతే చేశామండి. పీఠకం పక్కనే పెట్టాము స్వామివారి పుట్టను కూడా. అలాగే ఆంజనేయ స్వామి, అలాగే అమ్మవారి.